రుద్రాణి తప్పుడు పని చేసింది అని తెలిసి బామ్మగారు ఇంట్లో నుండి అయితే రుద్రాణిని గెంటేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి అయితే చాలా కోపంగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్, రేఖ వాళ్ళు అయితే రుద్రాణి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రుద్రాణి అయితే మీరు ఆ ఇంట్లోనే ఉండాలి, నా పగను మీరే తీర్చాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రేఖ, రాహుల్ అయితే రుద్రాణి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. అవును, వాళ్ళ జీవితంలో సంతోషం అనేదే లేకుండా మీరు చెయ్యాలి, అది నేను చూడాలి, అలాగే ఆ ఆస్తి కూడా మీరు దక్కించుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్, రేఖ వాళ్ళు అయితే సరే నువ్వు ఏం చెయ్యమన్నా సరే అది చేయడానికి నేను రెడీగా ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అయితే నేను ఏం చేయమంటున్నానో మీకు ఇంకా అర్థం కాలేదా? మీరు ఆ ఇంట్లోనే ఉండి వాళ్ళ జీవితంలోనే నాశనం చేసేయాలి, అలాగే వాళ్ళ ఫ్యామిలీ ముక్క ముక్కలు అయిపోయే విధంగా చెయ్యాలి అని చెప్తున్నాను, మీకు కరెక్ట్గానే అర్థమైంది అనుకుంటున్నాను, అలాగే ఆ ఆస్తి మీ చేతుల్లోకి రావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే సరే మమ్మీ, నువ్వు చెప్పిన విధంగా నేను చేయడానికి రెడీగా ఉన్నాను, ఆ రాజుగాడికి ఎలాంటి దెబ్బ కొడతాను అంటే కోలుకోలేని దెబ్బ కొడతాను అని చెప్పేసి అయితే అంటూ మాట ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రేఖ కూడా ఆ కావ్య సంగతి నేను చూసుకుంటాను, కావ్య ఎలాగైనా సరే జీవితం ఎలా ఉంటుందో నువ్వే ఇక్కడ నుండి చూస్తావు కదా, కావ్య జీవితాన్నే నాశనం చేయడానికే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ రుద్రానికి అయితే మాట ఇస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న రుద్రాణి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. సరే మీ పనులు మీరు మొదలు పెట్టండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య రాజు దగ్గరికి వెళ్ళి ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ జరుగుతూ ఉంటే నా బిడ్డకు బయటకు వచ్చే లోపు ఎలాంటి ప్రమాదం జరుగుతుందో ఏంటోనని నాకు చాలా భయంగా ఉందండి అని చెప్పేసి అయితే రాజు దగ్గరికి వెళ్ళి బాధపడుతూ అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే కావ్య వైపు అలా చూస్తూ నువ్వేమి భయపడకు, నేను ఉన్నాను కదా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే నా బిడ్డ బయటకు వచ్చే అంతవరకు మీరు నాకు తోడుగా ఉంటానని, మీరు నా పక్కనే ఉంటారని నాకు మాట ఇవ్వండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే సరే కావ్య, నీకు నేను మాట ఇస్తున్నాను, మన బిడ్డ బయటకు వచ్చే అంతవరకు నేను నీకే తోడుగా ఉంటాను అని చెప్పేసి అయితే కావ్యకు మాట ఇస్తూ మా కావ్యని దగ్గరికి తీసుకుంటూ.